షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. ఈ లోకంలో మనం ఎన్నో ప్రేమలు చూస్తున్నాం. ప్రత్యేకంగా యవ్వనులైతే ప్రేమ అనే ముసుగులో పడి అదే శాశ్వతమైన ప్రేమ అనుకొని తల్లిదండ్రులను బాధపెడుతూ తమ ఇష్టానుసారంగా ఉంటూ జీవితాలను పాడు చేసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాగే అమ్మ నాన్న ప్రేమ చిన్నప్పుడు ఎంతో అనురాగంతో ప్రేమతో మనల్ని పెంచుతారు. మనం పెరిగి పెద్దయ్యాక పెళ్లి చేసేంత వరకే ఈ అమితమైన ప్రేమ ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కొంతకాలం వరకే నిలిచి ఉంటుంది. స్నేహితుల ప్రేమ చిరకాలము ఉండదు. ఈ ప్రేమలన్నీ మన జీవితంలో కొద్ది కాలం వరకే నిలిచి ఉంటాయి. కానీ మన యేసయ్య ప్రేమ మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. ఆయన యొక్క ప్రేమ కృప శాశ్వత కాలం మనతో ఉంటుంది. ఆయన యొక్క ప్రేమ మనం మరచిన మనల్ని మరువదు. మనం పడిపోతుంటే పట్టుకునే ప్రేమ, తన కృపలో మనల్ని దాచుకున్న ప్రేమ, మనం పుట్టక ముందే మనల్ని ఏర్పరచుకొని ఎన్నుకున్న ప్రేమ. ఇంకా ఆయన ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణం అర్పించేంతగా నిన్ను నన్ను ప్రేమించాడు. తన అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. మనం పాపంలో పడి చెడిపోకుండా ఉండాలని తన రక్తాన్ని మన కోసం చిందించి మనల్ని రక్షించాడు. నిత్యము మనం నరకంలో పడకుండా రక్షణ మార్గము తెరిచి ఉంచాడు. కనుక ప్రతిరోజు మనం ఆయన ప్రేమకు దగ్గరగా జీవిస్తూ ఆయన సన్నిధిలో నిరంతరం ఆనందించాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానమును మన హృదయంలో ఫలింపజేయునుగాక. ఈ వాక్య భాగమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
దేవా, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుతున్న గొప్ప దేవ, నీకే వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ప్రత్యేకంగా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారు ప్రేమ ముసుగులో పడి వారి జీవితాలను నాశనం చేసుకోకుండా సహాయం చేయండి యేసయ్య. దేవా, వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు చక్కటి సంబంధాలను ఏర్పరిచి వారి యొక్క వివాహంని మీ నామంలో ఘనంగా జరిపించండి దేవా. తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మీరు ముట్టి స్వస్థపరచండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని, అప్పుల్లో కూరుకుపోయిన వారిని మీరే లేవనెత్తండి, వారికి సహాయము చేయండి యేసయ్య. గర్భఫలము లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని చక్కటి బహుమానమును అనుగ్రహించండి దేవా. యేసయ్య, కుటుంబాలలో ఉన్న సమస్యలు, గొడవలు, ఇరుకు ఇబ్బందులను తొలగించి నీ అందు ఆనందంతో జీవించే కృపను దయచేయండి తండ్రి. దేవా, ఇంకా నీ ప్రియ బిడ్డలు ఏ ఏ అవసరతలో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారి యొక్క అవసరతలు నీ నామంలో తీర్చబడునుగాక యేసయ్య. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను ఆశీర్వదించి అభివృద్ధి పరచమని అడుగుచున్నాం తండ్రి. నాయకులకు మీరే తోడయ్యుండి మంచి పరిపాలనను దయచేయమని వేడుకొనుచున్నాము. వారి ఆరోగ్య విషయంలో మీరే తోడై మంచి ఆరోగ్యంను దయచేయండి తండ్రి. ఇంతవరకు నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళముగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసం ప్రార్థిస్తాము.